ఏదైతే నీదా నీ కుటుంబందా తెలంగాణ అన్నావు, మరి తెలంగాణ నీదా నీ కుటుంబందా అన్నప్పుడు నీ అయ్య జాగిరా అన్నావు, నీ అయ్యదా అన్నావు, మరి మీ అయ్యదా, రేవంత్ రెడ్డిదా, ఎవనయ్యదని ఈరోజు Congress ప్రభుత్వం మూటలు మోసుకొని ఢిల్లీకి తీసుకుపోయిస్తున్నారు తెలంగాణ ప్రజల యొక్క సొమ్ము. ఇది చెప్పు Kadiyam Srihari. అదేవిధంగా Kadiyam Srihari KCR గారిని ఎవరు జాతిపిత, మరి ఎవరురా జాతిపిత? నువ్వా జాతిపిత? నీ అల్లుడా, నీ బిడ్డ రేవంత్ రెడ్డా? ఏకే ఫార్టీ సెవెన్ పెట్టుకొని ఉద్యమకారులను కాల్చాని ప్రయత్నించిన రేవంత్ రెడ్డా? తెలంగాణకు ఏ రోజు కూడా జై తెలంగాణ అనేది నువ్వా? ఆంధ్ర నుంచి వచ్చిన నీ అల్లుడా, నీ బిడ్డ, ఎవరు జాతిపిత? తెలంగాణ కోసం KCR గారు చావు నోట్లో తలబెట్టి సాధించి పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి చివరికి వాళ్ళు తెలంగాణ ఇవ్వరని ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ సాధించుకొని పదేళ్ళు సుభిక్షంగా ఉండే తెలంగాణ కోసం పనిచేసినటువంటి నాయకుడిని పట్టుకొని నువ్వు జాతిపిత కాదు, ఎవరు జాతిపిత అంటావా? భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది గాంధీ గారు, భారతదేశ ప్రజల కోసం కొట్లాడింది గాంధీ గారు. కాబట్టి భారతదేశ ప్రజలు ప్రజలిచ్చిన పిలుపు అది, గాంధీని జాతిపిత అన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడింది KCR గారు. ఎందరో అమరులైళ్ళు దాన్ని ముందు నడిపించినటువంటి వ్యక్తి KCR గారు. తెలంగాణ ప్రజలకు సంఖ్యలు తెంపింది KCR గారు. మరి తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి బిరుదు తెలంగాణ జాతిపిత KCR అని. మరి అటువంటి దాన్ని మీ జాగిరున్నట్టుగా ఎవరురా మీ అయ్యనా మీ జాగిరా అంటున్నావు, మీ అయ్యనా మీ జాగిరా, ఎవనయ్యరా? కేసీఆరే, కేసీఆరే తెలంగాణకు జాతిపిత. రారా పోరాలని మాట్లాడుకుంటూ నకరా చేసుకుంటూ మాట్లాడి ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడితే ఊకుంటాం అనుకుంటున్నా. Kadiyam Srihari, వరంగల్ జిల్లాలో నువ్వు దళితులకు అన్యాయం చేసినావు. నువ్వు దళితులకు ఏ స్థాయిలో అన్యాయం చేసినావు అనేది అక్కడ ఉన్నటువంటి దళితులందరికీ తెలుసు. అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఉద్యమం నడిచినప్పుడు ప్యారలాల్గా ఇంకొక టీమును పెట్టి నీరుగార్చే ప్రయత్నం చేసినావు. నీ ఒంటెద్దు పోకడకు తొమ్మిదేండ్లు ఒక్కనివే మంత్రిగా పనిచేసినావు. ఎంతోమంది దళితులను ఎన్కౌంటర్ చేయించినావు. ఎంతోమంది అసూలు బాసిళ్ళు. నీ చరిత్ర తెలియని వాళ్ళు ఎవరు లేరు. నీ అవినీతి విషయాలు మేం చెప్తాం విను. నలభై ఎకరాలు ఏ మండలంలో ఉన్నదో నీకు తెలుసా? Kadiyam Srihari ఎక్కడి నుంచి వచ్చింది ఆ నలభై ఎకరాలు? రెడ్ మిక్స్ ఇండస్ట్రీ ఎక్కడి నుండి వచ్చింది? గోదాములు ఎక్కడి నుంచి వచ్చినాయి? పెట్రోల్ బంక్ ఎక్కడి నుంచి వచ్చింది? ఐదు కోట్ల రూపాయల ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది? Kadiyam Srihari, నువ్వు నీతి గల్లలో అని చెప్తున్నావు, నీతి మాటలు చెప్తున్నావు. ఇదేనా అనేది బిల్డప్ బాబాయ్? నీకు నువ్వు పొగడుకుంటావు. నీ స్థాయి చాలా చిన్నది Kadiyam Srihari. KCR ఎవరెస్ట్ శిఖరం లాంటోడు, నీ స్థాయి చాలా చిన్నది. పదవుల కోసం మోసం చేసి కుట్రలు బన్ని వెన్నుపోటు పొడిచేటువంటి నాయకునివి నువ్వు. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ కోసం పోరాడినటువంటి నాయకుడు మా KCR గారు. ఇంకొకసారి KCR గారిని పల్లెత్తు మాట అన్నా నీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో వరంగల్ జిల్లాలో తెలుస్తాం. ఖచ్చితంగా నీకు ఏ విధమైనటువంటి బుద్ధి చెప్పాలనో చెప్తామని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.